హలో అండి, నమస్తే. Welcome back to my channel Swetha spoken Hindi. ఈరోజు మనం అసలు హిందీలో మాట్లాడాలంటే మనం కొన్ని పదాలు బట్టి పట్టాల్సి వస్తుంది. అలాంటి కొన్ని పదాలు ఈ వీడియోలో చూద్దాం. పహాడ్. పహాడ్ అంటే కొండ. పహాడ్ కొండ. ధరతి భూమి. ధరతి అంటే భూమి. సమందర్. సమందర్ అంటే సముద్రం. సమందర్ సముద్రం. ఆస్మాన్ లేదా అంబర్ అంటే ఆకాశం. ఆస్మాన్ ఆకాశం. సూరజ్ సూర్యుడు. సూరజ్ సూర్యుడు. హవా గాలి. హవా గాలి. పానీ నీరు. పానీ నీరు. సితారా నక్షత్రం. సితారా నక్షత్రం. పత్తర్ రాయి. పత్తర్ రాయి. ఆగ్ మంట. ఆగ్ మంట. చాంద్ చంద్రుడు. చాంద్ చంద్రుడు. ఫూల్ పువ్వు. ఫూల్ పువ్వు. నది నది. నది అంటే నది. బాదల్ మేఘం. బాదల్ మేఘం. రేత్ ఇసుక. రేత్ ఇసుక. పంచి పక్షి. పంచి పక్షి. పేడ్ చెట్టు. పేడ్ చెట్టు. జంగల్ అడవి. జంగల్ అడవి. బారిష్ వర్షం. బారిష్ వర్షం. బర్ఫ్ మంచు. బర్ఫ్ మంచు. ఘాస్ గడ్డి. ఘాస్ గడ్డి. బూంద్ నీటి బిందువు. బూంద్ నీటి బిందువు. ధూప్ ఎండ. ధూప్ ఎండ. చమక్ మెరుపు. చమక్ మెరుపు.
కీడ పురుగు, కీడ పురుగు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరికొన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.